ఈ మధ్య కాలంలో భార్యాభర్తల సంబంధాలు నేరాలకు దారితీస్తున్నాయి. కట్టుకున్న భర్తను ప్రియుడితో కలిసి దారుణంగా హతమారుస్తున్న సంఘటనలు సమాజంలో తీవ్ర ఆందోళన రేకెత్తిస్తోంది. భర్తతో విభేదాలు, ప్రియుడితో అక్రమ సంబంధాలు పచ్చని కాపురాల్లో రక్తం పారిస్తున్నాయి. మేఘాలయ హనీమూన్ మర్డర్తో స్టార్ట్ అయిన ఈ ట్రెండ్ దేశవ్యాప్తంగా ఎక్కడో ఒక చోట కంటిన్యూ అవుతూనే ఉంది. తన అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్న భర్తను తొలగించుకునేందుకు కొందరు భార్యలు ఏమాత్రం వెనుకడుగు వేయటం లేదు. భర్తలను చంపి బ్లూ డ్రమ్ముల్లో పాతేస్తున్నారు. అక్రమ సంబంధాల కోసం కన్న పేగులను సైతం కనికరించిన సంఘటనలు సమాజంలో తీవ్ర భయాందోళన రేకెత్తిస్తున్నాయి. అయితే వరుసగా చోటు చేసుకుంటున్న ఈ దారుణాలతో భార్యాభర్తల బంధంపై మచ్చపడుతోంది. ఇక తాజాగా కర్ణాటకలో మైసూరులో ఓ ఇల్లాలు భర్తను తన తమ్ముడితో కలిసి చంపేందుకు ఘోరంగా స్కెచ్ వేసింది. కానీ అడ్డంగా బుక్ అయిపోయింది. దీంతో విచారణలో ఆమె తన భర్తను ఎందుకు చంపాలనుకున్నదో తెలిసి పోలీసులే షాక్ అయ్యారు. దీన్ని బట్టి కట్టుకున్నోడిని కడతేర్చేందుకు ఆడవాళ్లు ఎంతలా తెగిస్తున్నారో తెలుస్తోంది. మైసూరు జిల్లాలో నంజనగూడు పట్టణం రాజేంద్ర అతని భార్య సంగీత్తో కలిసి ఉంటున్నారు. ఇద్దరు కంప్యూటర్ ఆపరేటర్స్గా ఉద్యోగాలు చేస్తున్నారు. అయితే కొన్నాళ్ల పాటు సజావుగా సాగిన వీరి కాపురం రాను రాను కలహాల కాపురంగా మారిపోయింది. ఆ గొడవలు కాస్త ఇరు కుటుంబాల మధ్య గొడవల వరకు వెళ్ళాయి. ఈ క్రమంలో పలుమార్లు సంగీత పేరెంట్స్ రాజేంద్రకు వార్నింగ్ కూడా ఇచ్చారు. అయినా వీరి మధ్య సయోధ్య కుదరలేదు. అయితే పెద్దలు పెట్టిన కండిషన్తో ఇద్దరు కలిసి బలవంతంగా ఒకే ఇంట్లో ఉంటున్నారు. గొడవల మధ్య చికాకుగా ఉన్న సంగీత తన భర్తను ఎలాగైనా చంపేస్తే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందని డిసైడ్ అయ్యింది. ఇదే విషయాన్ని తన సోదరుడికి చెప్పింది. దీంతో అతడు కూడా ఓకే అన్నాడు. ఇక సోదరుడితో పాటుగా అతని స్నేహితులు విఘ్నేష్, ఒక బాలుడితో కలిసి రాజేంద్ర మర్డర్కు స్కెచ్ వేసింది సంగీత. ప్లాన్లో భాగంగా అక్టోబర్ 25న రాజేంద్రను బయటకు వెళ్దామని సంగీత కోరింది. ఇద్దరూ కలిసి నంజన్గూడ్లో హుండువినహళ్లి బ్లాక్ సమీపంలో బైక్పై వెళుతున్నారు. ఆ సమయంలో వీరు ముందు వెళుతున్న ఓ తెల్లటి పోలో కార్ బైక్ ముందాగింది. కారులో ఉన్న వ్యక్తి దగ్గరగా వచ్చి ముందుగా స్కూటర్ను ఢీకొట్టాడు. దీంతో రాజేంద్ర, సంగీత కింద పడిపోయారు. ఈ సమయంలో మరో వ్యక్తి కారు దిగి రాజేంద్రతో గొడవకు దిగాడు. కారులో ఉన్న ఇద్దరు వ్యక్తులు సంగీత వద్దకు వచ్చి ఆమె మెడలో గొలుసు లాక్కునేందుకు ప్రయత్నించారు. అప్పుడే వారిలో ఒకరు రాజేంద్రుడు పదునైన ఆయుధంతో పొడిచారు. రాజేంద్ర కేకలు వేయడంతో పాటుగా అటువైపుగా వెళ్తున్న వాహనాలు వస్తుండటంతో అక్కడి నుంచి నిందితులంతా పరారయ్యారు. ఈ ఘటనలో రాజేంద్ర తీవ్రంగా గాయపడడంతో అతన్ని మైసూరులో ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపడితే సంగీత బండారం బయటపడింది. ఇదంతా భర్త రాజేంద్రుని హతమార్చేందుకు సంగీత వేసిన స్కెచ్గా తేలింది. విచారణలో సంగీత తన తప్పు అంగీకరించింది. దీంతో పోలీసులు నిందితుడైన మైనర్ బాలుని రిమాండ్ హోంకు పంపించి మిగిలిన ముగ్గురిని కటకటాల వెనక్కి నెట్టారు.